హరిచరణాలను శరణుజొచ్చి ఉంటారు. కానీ జ్ఞానులు తాము జ్ఞానులమన్న అహంభావంతో ఉంటారు. అందువలన మాయను తరించడానికి ఒక్క సద్గురువుకు అనన్య శరణుజొచ్చి వారి చరణాలను ఆశ్రయిస్తే వెంటనే భవభయం తొలగిపోతుంది. మరణం తప్పనిసరిగా వచ్చి తీరుతుంది, రానివ్వండి. కానీ హరిని విస్మరించరాదు. వారి వారి వర్ణాశ్రమాలను అనుసరించి ఇంద్రియాలతో పని చే పనులు చేస్తున్న మనసుతో హరిచరణాలను ధ్యానిస్తూ ఉండాలి. గుర్రాలతో కట్టబడిన రథం వలె ఈ శరీరం ఇంద్రియాలతో కట్టబడి ఉంది. మనసు అనే దృఢమైన పగ్గంతో బుద్ధి ఇంద్రియాలను నిగ్రహిస్తుంటుంది. సంక సంకల్ప వికల్పాలతో నిండి ఉండే మనస్సు యథేచ్ఛగా పరుగుతీస్తూ స్వేచ్ఛగా విహరిస్తుంటుంది. బుద్ధి తన నిశ్చయ బుద్ధి బుద్ధి తను నిశ్చయించే శక్తితో పగ్గాన్ని అంటే మనసును నిగ్రహిస్తుంటుంది. బుద్ధి వంటి చతురు చతురుడైన సారథి నేతవలే రథంలో ఉండగా రథం రథంలోని యజమానికి చింత ఎందుకు? అతను నిశ్చింతగా వ్యవహరించవచ్చును. శరీరానికి సంబంధించిన కార్యాలన్నింటినీ చేయించడం బుద్ధి యొక్క కర్తవ్యం. ఇది మనసుకు అలవాటు పడితే అన్ని పనులు సవ్యంగా జరిగిపోతాయి. ఇంద్రియాలు శబ్ద స్పర్శ రూప రసాది విషయాలు వెంటపడితే శక్తి వ్యర్థంగా క్షీణించిపోతుంది. ఇక అడుగు అడుగునా పతన భయమే. శబ్ద స్పర్శ రూప రసాది పంచ విషయాల్లో ఉన్న సుఖాలన్నీ చివరకు దుఃఖాలే. అజ్ఞానం పరమ దుఃఖం. శబ్దం అనే విషయానికి మోసపోయి లేడి చివర తన ప్రాణాన్ని కోల్పోతుంది. ఏనుగు స్పర్శ సుఖాన్ని ఆశించి ఆ ఆకర్షణకు అంకుశపు పోట్లను సహిస్తుంది. దీపం యొక్క రూపానికి భ్రమిసి పురుగు శరీరాన్ని కాల్చుకుంటుంది. జిహ్వతో రస రససుఖాన్ని అనుభవించాలనుకున్న చేప వెంటనే ప్రాణం విడుస్తుంది. సువాసన కోసం తుమ్మెద కమలంలో ఇరుక్కుపోతుంది. ఒక్కొక్క విషయ సుఖంలో ఇంత ఘోరమైన ఆపద ఉంటే ఇక ఐదు కూడినప్పుడు ఎంత భయంకరం. ఇది జంతువులు, జలచరాలు, పక్షులు వీని దుస్థితి. ఇది ఇదంతా చూసిన జ్ఞానమున్న మానవులు కూడా విషన్ముఖుల విషయోన్ముఖులవుతారు. ఇంతకంటే అజ్ఞానం ఏముంటుంది? అజ్ఞానం నశించి విషయాల పట్ల విముఖత ఏర్పడినప్పుడు మనసుకు శాంతి, సంతోషం కలుగుతాయి.